తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
కానీ ఇప్పుడు 1 ఇయర్ నుంచి నేను చూస్తున్నా, ఇక్కడ గెలిచి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్ కాలంలో అనేక మంది కార్యకర్తల నాయకులు మాకు ఫోన్ చేసి, అన్న వట్టి సోషల్ మీడియాలో పెడితేనే కేసు పెడతాండ్రు, స్టేషన్ పిలిపించిండ్రు, అన్న బీజేపీ పార్టీకి ఓటేసిందని చెప్పి మాకు దళిత బంధు ఇస్తలేరు, మాకు పెన్షన్ బంద్ అయిద్దట, మీకు డబుల్ బెడ్రూమ్ రాదట. అంటే టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వకపోతే, టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అక్రమాలను దుర్మార్గాలను ఎక్కడన్నా ప్రశ్నిస్తే, ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో మనం ఇక్కడ పోస్ట్ పెడితే వాళ్ళని పోలీస్ స్టేషన్లో పిలిపించి బెదిరిస్తున్నారని, ఈ ప్రభుత్వ పరమైన ఫలాలు అందించమని చెప్పి వాళ్ళు అంటున్నారనేది సర్వత్రా ఈ మధ్యకాలంలో నాకు చర్చిస్తారు. నాకు నిజంగా ఎక్కడ బాధ అవుతుందంటే, మాలాంటి వాళ్ళం అవన్నీ చేసి చేసి వచ్చినాం. మేము కింద ఎన్ని చేయాలో అవన్నీ చేసి చేసి వచ్చినాం కాబట్టి ఇప్పుడు మేము పోయి పోలీస్ స్టేషన్ గొడవపట్టుడు, ఇప్పుడు మేము పోయి ఎంఆర్ ఆఫీస్ దగ్గర గొడవపడడం, పోయి ఎంపీడీఓతో గొడవపడడం అంటే కొంచెం ఎక్కడో కొంచెం ఫీల్ అవుతున్నాం మేము. ఎందుకు మా నాయకులకి, ఎందుకు మా కార్యకర్తలకి పెరుగులాడే ప్రయత్నం చేస్తున్నారు తప్ప, కుమిలిపోయే ప్రయత్నం చేస్తున్నారు తప్ప, అడ్జస్ట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు తప్ప, ఆత్మన్యూనత భావంతో బతికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప, గట్టెట్ల రా నా కొడుక అని చెప్పి ప్రశ్నించే శక్తి సత్తా ఎందుకు లేదో ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతున్నాను. నాకు తెలిసి మొత్తం తెలంగాణలో అన్నిటికంటే చైతన్యవంతమైన జిల్లా కరీంనగర్ జిల్లా అని చెప్పుకుంటాం మేము, గుర్తుపెట్టుకోండి. This is Karimnagar అని చెప్తాం మేము. మా గడ్డ గురించి ఎంత గొప్పగా చెప్పేటువంటి ఈ గడ్డ మీద ఇవాళ మొత్తం రాష్ట్రానికే అనేక సందర్భాల్లో అనేక రంగాల్లో ఆదర్శవంతంగా ఉన్నటువంటి కరీంనగర్ ఎందుకు ఇలా కరీంనగర్లో కూడా ఇట్లా చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఇంతమంది వస్తూ ఉంటే మా దగ్గరనే వాడు ఈ సేట్లంతా నాకు ఓట్లేదని చెప్పి వాళ్ళ మీద కమిషనర్ గారు దాడి చేయించి వాడు ఫైన్ వేసిందని చెప్తే నేను ఇప్పుడు మాట్లాడుకుంటూ వచ్చినప్పుడు చెప్పిన కేర్ఫుల్గా ఉండమని చెప్పొచ్చిన నేను. ఇవాళ మాటలతోటి కావు, మాలాంటి వాళ్ళు నోరు పారేసుకుంటే ఇప్పుడు గీ స్టేజ్లో, గీ వయసులో, గీ హోదాలో తిడుతున్నారని వాళ్ళు చెప్పుకునే ప్రమాదాలు ఉంటాయి కాబట్టి రికార్డు చేసి మేము వాటిని కూడా చెప్పకుండా మేము ఒక దిక్కు వైపు ఆఫీసులకు పోయే పరిస్థితి లేదు, ఇంకోవైపు పోలీస్ ఫోన్లలో తిట్టే పరిస్థితి లేదు. కానీ కాపాడుకోవాల్సిన కర్తవ్యం ఉంది. మీరేమో ఎవ్రీ డే కంప్లైంట్ తప్ప మీరు మీ మీద వాడు కంప్లైంట్ చేసే స్థాయికి ఎందుకు ఎదగట్లేదో ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు దయచేసి ఆలోచించుకోండి. మీకు మీరుగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ క్యారెక్టర్ ఐక్యంగా ఉండడం, ఐక్యంగా ఉండడం. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని రకాల వైరుధ్యాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ పక్కకు నెట్టి శత్రువుతో కొట్లాడే సత్తా, ఆ శక్తి కూడగట్టుకొని కొట్లాడే అక్కడ ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ ఫండమెంటల్ ప్రిన్సిపల్ని, ఆ కనీస కర్తవ్యాన్ని అందరు నాయకులు, అన్ని మోర్చాల వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తప్పకుండా ఆలోచించమని చెప్పి, దాన్ని ఆచరించమని చెప్పి నేను కోరుతా ఉన్నా మిమ్మల్ని.